Welcome to our channel. రేపటి నుంచి రాశుల వారు అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్రంలో ప్రతి గ్రహానికి ఒక ప్రాధాన్యత ఉన్నట్లే కుజగ్రహానికి కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. కుజునికి శక్తికి, పరాక్రమానికి, పోరాట స్ఫూర్తికి చిహ్నంగా భావిస్తారు. ఒక వ్యక్తి యొక్క ధైర్య సాహసాలు, ఆత్మవిశ్వాసం కుజుడి మీదనే ఆధారపడి ఉంటుంది. కుజుడు సౌర్య వ్యవస్థలో నాలుగవ గ్రహంగా చెప్తారు. అటువంటి కుజుడు ఆగస్టు పదమూడవ తేదీన నక్షత్ర సంచారము చేయబోతూ ఉన్నాడు. హస్త నక్షత్రానికి కుజ సంచారము ఆగస్టు పదమూడవ తేదీన హస్త నక్షత్రానికి కుజుడు ప్రవేశించబోతూ ఉన్నాడు. హస్త నక్షత్రానికి కుజ సంచారం ఈ రాశుల వారికి సుఫలితాలు ఇస్తుంది. మరికొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలను ఇస్తుంది. హస్త నక్షత్రంలో కుజ సంచారం లబ్ధిని పొందే రాశుల గురించి ఇప్పుడు మనం ప్రస్తుతం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి కుజుడు హస్త నక్షత్ర సంచారం చేయటం వలన శుభ ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మేషరాశి జాతకులు ఉద్యోగంలో అడ్డంకులన్నీ అధిగమించి ముందుకు సాగుతారు. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు పొందుతారు. కొత్త బాధ్యతలు స్వీకరించి లీడర్షిప్తో ముందుకు వెళ్తారు. వ్యాపారస్తులు సైతం ఈ సమయంలో అడ్డంకులు తొలగి స్థిరాస్తులకు వ్యాపారాలు మెరుగుపడతాయి. సింహరాశి వారికి కుజుడు నక్షత్ర సంచారం శుభఫలితాలు ఇస్తుంది. సింహరాశి వారి యొక్క సమయంలో చేపట్టిన ప్రతి పనులను విజయం సాధిస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి భారీ ప్రయోజనాలు పొందుతారు. రాశి వారికి కుటుంబ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతే ధనలాభాలను పొందుతారు. మకర రాశి జాతకులకు అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క కుజుని యొక్క నక్షత్ర సంచారం విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో మకర రాశి వారి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. ఏ పని చేసినా విజయాన్ని సాధించబోతూ ఉన్నారు. రాశి వారికి అన్ని రంగాల్లో కూడా అద్భుతమైన విజయాలు పొందుతారు. ఇది మంచి సమయము. అంతేకాకుండా ఈ సమయంలో ప్రమోషన్స్ పొంది మకర రాశి వారి కెరీర్లో గణనీయమైన మార్పులు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.